Welcome to P D R news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని పహిల్వాన్పురం గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా AJR పౌండేషన్ అధినేత ELIMINETI JANGAREDDY లలిత గార్ల కుమారులు ఎలిమినేటి మనోజ్ రెడ్డి, మనీత్ రెడ్డిల ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలను నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీలలో సుమారు అరవై మంది మహిళలు, యువత పాల్గొన్నారు. ఈ ముగ్గుల పోటీలకు న్యాయ నిర్ణేతలుగా పాఠశాల ఉపాధ్యాయులు నిర్వహించి ముగ్గులను పరిశీలించి విజేతలను ఎంపిక చేశారు. మొదటి బహుమతి శ్రావణికి రెండు వేల పదహారు రూపాయలు, ద్వితీయ బహుమతి మనీషాకి వెయ్యి పదహారు రూపాయలు అందించారు. మూడవ బహుమతి నుండి ఆరవ బహుమతి వరకు విజేతలకు చీరలను అందజేశారు. ముగ్గుల పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కన్సలేషన్ బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా AJR foundation chairman Elimineti Jangareddy మాట్లాడుతూ తెలుగు సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక అయిన సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ముగ్గుల పోటీలను నిర్వహించడం సంతోషంగా ఉందని ఆయన అన్నారు. ముగ్గుల పోటీలను ప్రతి సంవత్సరం నిర్వహిస్తామని, మహిళలు ఉత్సాహంగా పాల్గొని విజేతలుగా నిలవాలని కోరారు. గ్రామంలో సేవా కార్యక్రమాలు చేయడంలో ముందుంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో AJR టీం సభ్యులు పచ్చిమట్ల మల్లేశం, శ్యామల సాయి, రమేష్, పాఠశాల ఉపాధ్యాయురాలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
నేను రాలే మరి భువనేశ్వర్. మంచిగా.
ఇది ఇది ఉందా? ఇది ఉంది. ఇవి లేవు సాల్వలు గిట్లా ఉన్నాయి. చేద్దరు ఇట్లా పూల చేద్దరు ఏమైనా ఉంటాయి.
యువతకి ఈరోజు యువజన దినోత్సవ, జాతీయ యువజన దినోత్సవ శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. మన స్త్రీలకు ఎంతో ప్రాముఖ్యతనిచ్చి ఆడవాళ్ళకి ఈ రకంగా అన్ని రంగాలలో ముందుంటారు, మేము సపోర్టుగా ఉంటాము అనేసి సార్ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరికీ ఒక ఉత్సాహాన్ని, సంక్రాంతి పండగ కోలాహలాన్ని ఇక్కడ నిర్వహించడము చాలా సంతోషదాయకము. దీనికి మమ్మల్ని జడ్జెస్ గా పిలవడము నిజంగా మాకు చాలా అదృష్టం, కానీ చాలా క్లిష్టమైన పరిస్థితులలో ఉన్నాము. ఎందుకంటే ఇది జడ్జిగా ఉండడం అనేది అందరినీ సాటిస్ఫై మాత్రం చేయలేము. అందరూ అన్యదా భావించవద్దు. అందరూ చాలా బాగా వేశారు, చాలా టాలెంట్ తోటి వేశారు. ఏ ఒక్కరిని కూడా తక్కువగా ఆ అంచనా వేయడానికి లేదు. అందులో మేము అన్ని విధాలుగా కాన్సెప్ట్ పరంగా కానీ, కలర్స్ పరంగా కానీ, తర్వాత వాళ్ళ డిజైన్ పరంగా కానీ, వాళ్ళ prize B Sravani, B Sravani. Second prize second prize goes to Manisha, Manisha. P Anitha, First prize goes to. ఇది నిర్వహించినందుకు మనందరి తరఫున మన జంగారెడ్డి గారి దంపతులకి మనము ధన్య. సిక్స్టీ ఫైవ్ మెంబర్స్, నియర్లీ ఒక సిక్స్టీ ఫైవ్ మెంబర్స్ పార్టిసిపేట్ అయ్యారు. అందరికీ కూడా పార్టిసిపేట్స్ ప్రైజెస్ ఉంటాయి. చాలా సంతోషం.
అందరికీ సంక్రాంతి మరియు భోగి శుభాకాంక్షలు. అలానే కాకుండా ఈ ఈసారి కాకుండా ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం AJR పౌండేషన్ అధినేత ELIMINETI JANGAREDDY గారు ప్రతి సంవత్సరం ఇది ఇవే కార్యక్రమాలు కాకుండా ఇంకా చాలా కార్యక్రమాలు చేస్తుండు.
మా ఊరు గొప్పతనం ఏంటంటే జంగారెడ్డి గారు మా ఊరికి చేసిన సేవలు చాలా, అంటే ఒక ఐదారు సంవత్సరాల నుంచి కంటిన్యూ చేస్తున్నారు. దానిలో భాగంగానే ప్రతి సంవత్సరం భోగికి ఒక రోజు ముందు మా గ్రామ మహిళా మనుల ప్రతిభని అంటే బయటకు తీసుకోవడానికి ఒక చిన్న ప్రయోగం లెక్క ఇది మూడోసారి. ఈ తాప అంటే మా ఇంతకుముందు కన్నా ఈ తాప చాలామంది పాల్గొన్నారు, చాలా సంతోషం.
అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు, గ్రామ సోదరిమణులకు అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ప్రతి సంవత్సరం ఇక్కడ ముగ్గుల పోటీ నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికి మూడో సంవత్సరం నుండి ఇక్కడ ముగ్గుల పోటీ నిర్వహించడం జరుగుతుంది. ఈ ముగ్గుల పోటీలో ప్రతిభను తెలపడానికి మహిళలకు ఇది ఒక మంచి అవకాశంగా భావిస్తూ ఈ సంక్రాంతి పండుగ ముగ్గుల పోటీ నిర్వహిస్తాము. తదుపరి మార్చి మే నెలలో క్రికెట్ టోర్నమెంట్ కూడా బాయ్స్కు అబ్బాయిలకు టోర్నమెంట్ నిర్వహిస్తుంటాము. AJR పౌండేషన్ తరఫున మాకు చేతనైన సహాయం చేసుకుంటూ మహిళలకు, యువతకు ఏ దాంట్లో ప్రోత్సాహం ఉందో కనబడడానికి మేము ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించుకుంటూ గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి నిర్వహించుకుంటూ వస్తున్నాము. ఇక్కడికి వచ్చి ముగ్గులు వేసిన ప్రతి మహిళకు నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా చాలా ఘనంగా ఈ ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. దానికి జడ్జెస్గా మా స్కూల్ టీచర్స్ వచ్చారు. వాళ్ళు ప్రైజులు సెలెక్ట్ చేసి ప్రైజులు ఇవ్వడం జరిగింది.